హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to our channel Sarika Ashok vlogs. ఇది సండే రోజు వ్లాగ్ అండి. మా అత్తయ్య వచ్చేటప్పుడు రొయ్యలు తీసుకొచ్చిందని చెప్పాను కదా నా ప్రీవియస్ షార్ట్ వీడియోలో. అండి కొద్దిగా తీసి పులుసు అయితే పెట్టేశాము. రిమైనింగ్ వాటిని ఇక్కడైతే ఫ్రై చేస్తూ ఉన్నాను. చాలా సింపుల్ ప్రాసెస్. ఫస్ట్గా రొయ్యల్ని పొట్టు తీసి తీసుకొచ్చింది మా అత్తయ్య. సో పైన ఆ బ్లాక్గా ఉంటుంది కూడా మొత్తం తీసి క్లీన్గా అయితే క్లీన్ చేసి తీసుకొచ్చారు. నేను కాస్త ఉప్పు పసుపు వేసి బాగా ఆ రొయ్యల స్మెల్ ఏదైతే ఉంటుందో అది పోయేదాకా ఒక రెండు మూడు సార్లు వాష్ చేసి, దాని తర్వాత ఉప్పు పసుపు కారం ధనియాల పొడి అల్లం వెల్లుల్లి పేస్ట్ అలానే ఒక హాఫ్ అన్నీ వేసుకొని బాగా కలుపుకొని మ్యారినేట్ చేసుకుంటూ ఉన్నాను. సో ఇలా చేసుకుంటే ఏంటంటే చాలా ట్రై చేయండి. నేను పెద్దగా సీ ఫుడ్ తిన్ను. పెద్దగా అంటే చెప్పాలంటే నా పెళ్ళి కాకముందు వరకు ఒక్కసారి కూడా నేను రొయ్యలు తినిందే లేదు. పెళ్ళైన తర్వాత ఫస్ట్లో తిన్నాను కానీ వామిటింగ్ చేసుకున్నాను లేండి, అది వేరే విషయం. దాని తర్వాత కొంచెం కొంచెం అలవాటు చేసుకుంటూ ఇప్పటికి కూడా పులుసు అవి తిన్ను. ఫ్రై చేస్తే కొద్దిగా తింటాను, మరీ ఎక్కువగా ఏం తిన్ను. సో ఇక్కడ చూపిస్తున్న విధంగా అన్ని మసాలాలు, అల్లం వెల్లుల్లి పేస్టు, నిమ్మరసం కొంచెం పిండుకొని బాగా మసాజ్ చేసుకున్నట్టుగా మ్యారినేట్ చేసుకొని ఒక అరగంట అలా వదిలేయాలి. నాన్ వెజ్ బాగానే తింటారు. ఈసారి రొయ్యలు ఎప్పుడైనా తెచ్చుకున్నప్పుడు ఈ ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది. ఫస్ట్ అటెంప్ట్లోనే హండ్రెడ్కి హండ్రెడ్ మార్క్స్ అయితే వస్తాయి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇక్కడ అన్ని మసాలాలు వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకుంటూ ఉన్నాను. ఈ రొయ్యలు క్లీన్ చేసేది కొంచెం ప్రాసెస్. పైన పొట్టు తీసి పైన బ్లాక్ ఉంటుంది కదా, దాన్ని కూడా తీసేయాలి, లేకపోతే ఇసుక ఇసుకగా ఉంటుంది. ఖచ్చితంగా ఆ రెండింటిని తీసి మాత్రమే వండుకోవాలి, లేదంటే కూరంతా పాడైపోతుంది. ప్రాన్ ఫ్రైని చాలా రకాలుగా చేసుకోవచ్చు. నార్మల్గా నీట్గా వాష్ చేసుకొని డైరెక్ట్గా ఆయిల్లో వేసేసి ఉప్పు పసుపు కారం వేసుకొని కూడా సింపుల్గా గార్లిక్ కొట్టేసుకొని కూడా చేసుకోవచ్చు. అలా కూడా బాగానే ఉంటుంది. బట్ ఇది ఇంకొంచెం టేస్టీగా ఉంటుంది. సో ఈ ప్రాసెస్లో ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో అలా మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఫ్రిడ్జ్లోనే పెట్టచ్చు, బయటనా కూడా అలానే వదిలేయచ్చు. మినిమం ఒక అరగంట అలా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. దాని తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్, ఆవాలు, జీలకర్ర అండ్ చిన్న ఉల్లిపాయని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకుని అయితే వేసుకోవాలి. అలానే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని కొంచెం గోల్డెన్ బ్రౌన్ షేడ్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. అవసరం అనుకుంటే పట్టా లవంగం కూడా వేసుకోండి. ఇదైతే ఆప్షనల్, వేస్తే కాస్త బాగానే ఉంటుంది ఆ ఫ్లేవర్ అనేది. అండ్ ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకా డైరెక్ట్గా మనం ముందుగానే మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా రొయ్యలను తీసుకొచ్చి డైరెక్ట్గా ఇందులో యాడ్ చేసేసుకోవడమే. ఇంకా ఇందులోకి ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. కావాలి అనుకుంటే సాల్ట్ చూసుకొని అడ్జస్ట్ చేసుకొని యాడ్ చేసుకోవడమే. ఆల్రెడీ మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నప్పుడే ఆ రొయ్యలకి ఉప్పు కారం మసాలాలు బాగా పట్టుంటాయి. ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది తినేటప్పుడు.
అలా వేసేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలుపుకొని మూత పెట్టుకొని బాయిల్ చేసుకోవాలి. ఇంక ఇందులోకి ఏమీ యాడ్ చేసుకోని అవసరం లేదు, వాటర్ అలా. సో అందులో నుంచి వాటర్ వస్తుంది. సో ఆ వాటర్తోనే ముక్క అనేది బాగా ఉడికిపోతుంది. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ అలా కలుపుకుంటూ ఉంటే బాగా ఉడికిపోతుంది. రొయ్యలతో బిర్యానీ కూడా చాలా బాగుంటుంది. ఈసారి ఎప్పుడైనా ఆ రెసిపీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. అదేంటి ఇవంతా తిన్ను అంటూనే ఇవన్నీ చెప్తూ ఉంది అనుకుంటున్నారు కదా, నేను అంతగా తిన్ను, బట్ మా ఆయన ఇష్టంగా తింటారు కాబట్టి చేస్తూ ఉంటాను. ఈసారి ఎప్పుడైనా ఆ రెసిపీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో ఇక్కడ చూడండి, నీళ్లు ఇనికిపోతూ వస్తున్నాయి కదా, కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. లాస్ట్లో ఇందులో ఒక మసాలా అయితే యాడ్ చేస్తాను, అది ఏంటి కూడా చెప్తాను. మసాలా ఏంటంటే ధనియాలు కొద్దిగా, మిరియాలు, జీలకర్ర, పట్ట, లవంగం ఇవంతా డ్రై రోస్ట్ చేసుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టుకొని. దాని తర్వాత మిక్సీలో వేసుకొని కొద్దిగా తెల్లగడ్డ వేసుకొని కొట్టుకుంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. దాన్ని ఫైనల్గా ఈ ఫ్రైలో అయితే యాడ్ చేసుకోవాలి. ఖచ్చితంగా ఈ మసాలా యాడ్ చేసుకున్న తర్వాతకి ముందుకి చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది, కర్రీలో ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నాన్ వెజ్లోకి ఏంటంటే మంచి ఫ్లేవరు టేస్టీగా ఉండాలి అంటే మసాలాలు కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఇవంతా అప్పటికప్పుడు ఫ్రెష్గా కొట్టినట్టు వేసుకుంటే ఏంటంటే చాలా టేస్టీగా వస్తాయి కర్రీస్. అంతే అండి, రొయ్యల ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీర చల్లేసుకొని సర్వ్ చేసేసుకోవడమే, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అన్నది నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. రొయ్యలు నచ్చని వాళ్ళు కూడా ఖచ్చితంగా ఇష్టంగా తింటారు. అలానే ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.